వరద బాధితులకు అండగా నిలిచారు ఆదిలాబాద్ జిల్లా సైనికులు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి వందల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోగా వేల మంది బాధితులను ఆర్మీ జవాన్లు రక్షించారు. తక్కువ సమయంలో బెయిలీ వంతెన నిర్మించి రికార్డును సృష్టించారు. ఈ ఆపరేషన్లో ఆదిలాబాద్ జవాన్ల పాత్ర ఉండటంతో ఇక్కడి వారంతా గర్వపడుతున్నారు. స్వతంత్ర దినోత్సవ వేళ ఆదిలాబాద్ ఆర్మీ జవాన్లపై hmtv special report.
Kerala రాష్ట్రం వయనాడ్లో ఒక్కసారిగా ప్రకృతి కన్నెర్రజేసింది. భారీ వర్షాలతో కొండచర్యలు విరిగిపడి వందల ఇళ్లు నేలమట్టమయ్యాయి. అనేక మంది మట్టిలో కూరుకుపోయి మరణించారు. ఈ ఆపత్కాలంలో బెంగళూరుకు చెందిన మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ సభ్యులు రంగంలోకి దిగారు. కొండచర్యలు విరిగిపడిన ప్రాంతంలో 190 అడుగుల పొడవు బెయిలీ వంతెన నిర్మించారు. ఈ టాస్క్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన సైనికులు భాగస్వాములయ్యారు. వీరిని hmtv ఫోన్లో పలకరించగా ఎప్పుడూ తుపాకులు పట్టుకుని దేశం సరిహద్దుల్లో, కొండకోనల్లో, మంచు పర్వతాల్లో గస్తీ ఉంటామని, శత్రుదేశాల నుంచి మాతృభూమిని కాపాడుతున్న తమకు ఇలాంటి అరుదైన సేవ చేసే అవకాశం కలగటం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. స్థానికులు వీరికి సెల్యూట్ చెప్తున్నారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడము, దానిలో సహాయ చర్యలో భాగంగా 24 గంటల్లో బెయిలీ వంతెనను నిర్మించిన భారత సైన్య బృందానికి మనం మర్చిపోని వాళ్ళ సేవలు. ఎందుకంటే ఆ సేవలో పాల్గొన్న మన ఉమ్మడి జిల్లాకు చెందిన నలుగురు జవాన్లు ఉండడం, అందులో మా మావాలకు చెందిన జవాన్ సత్యనారాయణ ఉండడం మన జిల్లాకే గర్వకారణము. అన్నపానీయాలు మాని ఈ సేవలు చేసిన సైన్యులకు 190 అడుగుల బెయిలీ వంతెన నిర్మించిన మన సైనికులకు 15th August తరఫున సెల్యూట్ చేస్తున్నాను.
ఉమ్మడి జిల్లాకు చెందిన సిపాయిలు మోహితే సురేష్, సత్యనారాయణ, కాసు సాగర్ నాయక్ పదోన్నతి పొందేందుకు బెంగళూరులోని మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్లో శిక్షణ తీసుకుంటున్నారు. కేరళ రాష్ట్రం వయనాడు జిల్లాలోని ప్రజలను రక్షించేందుకు తమ గ్రూప్ సభ్యులకు బెయిలీ వంతెన నిర్మించాలని టాస్క్ ఇచ్చారు.
వయనాడు వరదల్లో చిక్కుకున్న అనేక మంది బాధితులను రక్షించడానికి ఇండియన్ ఆర్మీ రంగంలోకి దిగిన సంగతి తెలిసిందే. అయితే అక్కడ వాళ్ళని రక్షించడంతో పాటు వారికి కొంత సామాగ్రి చేరవేయడానికి అక్కడ వంతెన అనేది చాలా అవసరం అని చెప్పి వంతెన నిర్మాణానికి ఇండియన్ ఆర్మీ పూనుకున్నది. ఆ వంతెన నిర్మాణానికి సారథ్యం వహించింది ఒక మహిళా ఆర్మీ ఆఫీసరు సీతా షెల్కే గారు కాగా అందులో 144 మంది ఆర్మీ జవాన్లు పాల్గొన్నారు. అందులో నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన నలుగురు ఆర్మీ జవానులు పాల్గొనడం నిజంగా మా జిల్లాకు గర్వకారణం.
దీంతో జులై 31న రాత్రి వెళ్లగా భారీ వర్షం కురుస్తున్న 190 అడుగుల బెయిలీ వంతెన నిర్మాణాన్ని ఆగస్టు 1 సాయంత్రం వరకు